జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ సభ పెట్టినా అది సిద్ధం భారీ సభ అయినా లేదంటే మేమంతా సిద్ధం అని చిన్న చిన్న సభలైనా లక్షల్లో జనాభా రావడం. ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ జనమంతా, ఎవరు తరలిస్తున్నారు, ఎవరు తీసుకొస్తున్నారు? అయితే ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, ఇది వైసీపీ చెప్పుకుంటుందో లేదంటే సాక్షి చెప్పుకుంటుందో అనే కంటే వ్యతిరేక పత్రికలు, వ్యతిరేక మీడియా జగన్మోహన్ రెడ్డి గారికి అయినా టీవీ ఫైవ్ లేదంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికల్లో చూస్తూ ఉంటే అది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏంటి అంటే వాళ్ళు రాస్తున్న రాతలు, ఎక్కడైనా మేమంతా సిద్ధం అనే సభ ఎక్కడైనా పెడితే భారీగా బస్సులు తరలించేస్తున్నారు, అసలు బస్సులు లేక డిపోల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు రాష్ట్ర ప్రజలు, ఇలాగ రాసుకొస్తారు. అలాగే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరూ రాలేదు, ఖాళీ కుర్చీలు ఉన్నాయి అని చెప్పి వాళ్ళు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు లక్షల మంది సాక్షిగా నేను చెప్తున్నానంటూ ఆయన కొన్ని మాటలు చెప్తూ ఉంటారు అక్కడ. ఇదంతా చూస్తూ ఉంటే ఓకే, చిన్న చిన్న సభలు పెట్టినప్పుడు వేరు, కానీ పెద్ద పెద్ద నియోజకవర్గాల్లో పెట్టినప్పుడు ఇన్ని బస్సులు తరలించేస్తున్నారు అంటే, ఈ బస్సులు నిండా జనాన్ని తీసుకెళ్తున్నారంటే, బస్సులు నిండుతున్నాయి అంటే లక్షల్లో జనం వెళ్తున్నట్ట కాదా? ఖాళీ కుర్చీలు ఫోటోలు తీయడం అంటే ఏముంది, Chandrababu గారి సభకి ఖాళీ కుర్చీలు ఫోటోలు తీయడం సాక్షికి అలవాటైతే, జగన్మోహన్ రెడ్డి గారి సభకి ఖాళీ కుర్చీలు ఫోటోలు తీయడం ఏబిఎన్కి ఈనాడికి అలవాటు, అందులో కొత్త ఏముంది, అది ప్రజలకు కూడా తెలుసు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి సభ అనేసరికి ముఖ్యమంత్రిగా లేదంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత అభిమానం ఉందో ప్రజలకి, ఇప్పుడు తాజాగా అదే మరొకసారి కనబడడం ప్రజల్లో చాలా స్పష్టంగా. అందుకే ఆయన ఏం చెప్తారా అని వినడానికైనా సరే అక్కడికి వెళ్ళడం, ఇంకా రాజశేఖర రెడ్డి బిడ్డగా ప్రజల్లో ఆయన మీద ఉన్న ఆదరాభిమానాలు ఏవైతే ఉన్నాయో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో ఏవైతే అవి ఇంకా ఇంకా కంటిన్యూ అవుతున్నాయి అనడానికి నిదర్శనమే ఆయన మీటింగులు పెడుతుంటే, ఆయన సభలు పెడుతుంటే లక్షలాదిగా జనం తరలి రావడం అనేది విశ్లేషకులు చెబుతున్నమాట.